Man of masses N T R movie Devara ఆరు వందల డెబ్బై కోట్ల వరకు రాబట్టింది. దీంతో పోలిస్తే పుష్ప టూకి పదిహేడు వందల కోట్ల పైనే వసూళ్లొచ్చాయి. ఆ నెంబర్స్ నిజమే అయితే దేవర కంటే మూడు రెట్ల వసూళ్లు వచ్చినట్టే. అయినా ఎన్టీఆర్ సినిమాల మీదే కన్నేసినట్టున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. దేవరా టూతో పాటు డ్రాగన్ మీద కూడా ఐకాన్ స్టార్ కన్నుపడింది. ఫలితంగానే కొరటాల శివతో పాటు ప్రశాంత్ నీల్తో కూడా బన్నీ మీటింగ్ జరిగినట్టుంది. సడన్ గా ఎప్పుడో ఆగిపోయిన కొరటాల శివ బన్నీ ప్రాజెక్టులో కదలిక వచ్చిందంటున్నారు. చేతిలో దేవరా టూ మూవీ ఉండగా కొరటాల శివ సడన్ గా అల్లు అర్జున్ వైపు షిఫ్ట్ అవడం అసాధ్యం. ఇక డ్రాగన్ ని స్టార్ట్ చేసిన ప్రశాంత్ నీల్ దీని తర్వాత సలార్ టూ తీయాలి కాబట్టి తను కూడా బన్నీకి అందుబాటులోకి రావడం ఇప్పట్లో కాని పని. విచిత్రం ఏంటంటే ఇంకా ఎన్టీఆర్తో సినిమా షురూ చేయని నెల్సన్ దిలీప్కి బన్నీ టచ్లోకి వెళ్ళాడట. ఇదంతా చూస్తే పని కట్టుకుని ఎన్టీఆర్ డైరెక్టర్స్నే బన్నీ టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. ఎందుకలా? మిగతా హీరోల దర్శకుల జోలికి పోకుండా మ్యాన్ ఆఫ్ మాసెస్ తీసే సినిమాలు వాటి దర్శకుల చుట్టూనే బన్నీ ఎందుకు ప్రదక్షిణలు చేస్తున్నాడు? Just watch it.
Devara hit తర్వాత వార్ టూతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న తారక్ ఈ నెలాఖరులోగా వార్ టూని ఫినిష్ చేసి వచ్చే నెల మొదటి వారం నుంచి డ్రాగన్ షూటింగ్తో బిజీ కాబోతున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ అయితే ఇప్పుడు కొరటాల శివతో బన్నీ చర్చలు అందరినీ షాక్కు గురిచేస్తున్నాయి. ఎప్పుడూ తన మేకింగ్లో సినిమా చేయాల్సిన బన్నీ అప్పట్లో చేయలేకపోయాడు. ఇప్పుడు కొరటాల శివను పిలిపించి మరీ కథా చర్చలు చేయడంతో నెక్స్ట్ బన్నీతోనే సినిమా తీస్తాడు అంటున్నారు. కానీ అది సాధ్యమా? ఎందుకంటే ఎన్టీఆర్ డ్రాగన్ పూర్తి చేసిన వెంటనే దేవర టూ షూటింగ్ మొదలయ్యేలా ప్లాన్ చేశాడు. అంటే వచ్చేడాది ఫిబ్రవరిలో దేవర టూ పట్టాలెక్కే అవకాశం ఉంది. ఈలోపు బన్నీతో కొరటాల శివ సినిమాకి అవకాశమే లేదు. ఇక ఆ తర్వాత కనీసం ఏడాదిన్నర దేవర టూ షూటింగ్తోనే సరిపోతుంది. అంటే మరో రెండున్నరేళ్ల వరకు కొరటాల శివ మేకింగ్లో బన్నీ సినిమాకి ఛాన్సే లేదు. అయితే నెల్సన్ దిలీప్ కూడా ఈ వారం బన్నీని గీతా ఆర్ట్స్లో కలవడంతో ఐకాన్ స్టార్ ఇలా కూడా కొత్త కాంబినేషన్ ట్రై చేస్తున్నాడా అనే డౌట్స్ పెరిగాయి. జైలర్ తర్వాత జైలర్ టూ ప్లాన్ చేసిన నెల్సన్ ఇది పూర్తి చేశాకే ఎన్టీఆర్తో సినిమా తీస్తాడని తెలుస్తోంది. ఆ లెక్కన తను కూడా రెండున్నరేళ్ల నుంచి మూడేళ్ల వరకు బన్నీకి అందుబాటులోకి రావడం కాని పని. సో ఎలా చూసినా ఎన్టీఆర్తో మూవీ తీస్తోన్న, తీయబోతోన్న దర్శకులని బన్నీ టార్గెట్ చేయడంలో ఎలాంటి ప్రయోజనం లేదు. ఆల్రెడీ డ్రాగన్ మూవీ షూటింగ్ షురూ చేసిన ప్రశాంత్ నీల్తో ఇప్పటికే రెండు మూడు సార్లు మీట్ అయ్యాడు బన్నీ. కానీ డ్రాగన్ పూర్తవడానికి ఏడాదిన్నర, ఆ తర్వాత సలార్ టూ మొదలై పూర్తి కావడానికి మరో ఏడాదిన్నర. సో మూడేళ్ల వరకు ప్రశాంత్ నీల్ కూడా అందుబాటులో ఉండడం కష్టమే. త్రివిక్రమ్తో ఎలాగూ సినిమా కమిట్ అయిన బన్నీ ఆ తర్వాత ప్రాజెక్ట్ కోసం ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నట్టున్నాడు. అందుకెందరో పాన్ ఇండియా డైరెక్టర్స్ ఉన్నా ఎన్టీఆర్తో సినిమాలు కమిట్ అయిన దర్శకులనే టార్గెట్ చేసుకుంటున్నాడు.